నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి నారాయణ కళాశాల వద్ద ధర్నా నిర్వహించిన ఆర్ఐఓ గారి ఆధ్వర్యంలో నారాయణ కళాశాలలోని పుస్తకాల రూమ్ని సీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మంజులా నరేంద్ర, పీడిఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జి వీరేంద్ర ప్రసాద్, ఐసా రాష్ట్ర అధ్యక్షులు వేమన, ఎస్ఎస్యుఐ నగర అధ్యక్షులు నిశాంత్ రెడ్డి, పీడిఎస్యు జిల్లా కోశాధికారి బండారు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నారాయణ అని చెప్పి ముద్రించుకొని అమ్ముతున్నారు.
ఒక నిమిషం ఉన్న పైన బీగాలు తీపిస్తే అన్ని తెలుస్తాయి. ఆరో ఫోన్ కొడతాను, వస్తాను.
మీరు కూడా
ఆరో వచ్చే వచ్చే ముందు ఆరో వచ్చే ముందు
మీరు కూడా మీరు కూడా మీరు కూడా కాలేజీలో అమ్మకూడదు. మీరు కూడా కాలేజీలో అమ్మకూడదు.
బుక్కులు బయట అమ్ముకున్నా, బయట పెట్టుకున్నాను బుక్కులు, పుస్తకాలకి ఇచ్చిన బుక్కులు, పుస్తకాలకి ఇచ్చిన బుక్కులు మీరు కాదు బుక్కులు పుస్తకాలు అమ్మండి
బయటకు అమ్ముకోండి. బయటకు వేసాను మళ్ళీ అవన్నీ మళ్ళీ మీ కాదు కదా, బయటకు వేసాను మళ్ళీ. పుస్తకాలు వేసుకోమని చెప్పండి సార్. మీరు ఒక సెట్ పదివేలంట.
సార్. లోపల రాము, లోపల రాము, లోపల రాము.
మీరు మీరు అమ్మడం మీరు అమ్మడం తప్ప కదా, మీరు అమ్మడం తప్ప కదా.
ఆరో వచ్చాక లోపలికి వస్తాం. బుక్కులు బుక్కులు మాత్రం వాకిలి తీపి అంతే. పైన బుక్కులు ఉన్నాయి తీపి.
డిమాండ్ ఏం చేయదండి.
అంటే ఆరో పోతాం.
మీరు అమ్ముతున్నారు కాబట్టి మేము వచ్చినాము. నువ్వు అమ్ముకోకుండా మేము ఎందుకు వస్తాం వీడికి? మీరు బుక్స్ అమ్ముతున్నారు సార్ ఇక్కడ, మీరు బుక్స్ అమ్ముతున్నారు సార్.
నువ్వులా సార్ పైన బుక్కులు ఉన్నాయని పోయినాము.
బుక్స్ ఉన్నాయని చూస్తున్నాం మేము, బుక్స్ ఉన్నాయని చూస్తున్నాం మేము పైన, అంతే తప్ప వేరేది ఎందుకు చేయలేదు సార్.
పర్మిషన్
పర్మిషన్ మీరు కూడా పర్మిషన్ తీసుకున్నాం మళ్ళా.
పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తారు?
సర్లే, అధికారులు వస్తారు, అధికారులు సమాధానం చెప్పుకోండి మంచిది.
ఆరో
మీరు కూడా మీరు కూడా బుక్స్ అమ్మకూడదు ఇక్కడ, మీరు కూడా బుక్స్ అమ్మకూడదు.
సార్ బుక్కులు అమ్మితే డైలీ ఉద్యమం చేస్తాం
అమ్మమని మీకు ఎవరైనా చెప్పినారా? మీకు అమ్మమని ఎవరైనా చెప్పినారా?
డైలీ ఉద్యమం చేస్తాం, డైలీ ఉద్యమం చేస్తాం, డైలీ వస్తాం.
ఈడే
లోపల రాము, బయట చేసుకుంటాం, బయట చేసుకుంటాము. మీకేమి పేరెంట్స్ చేస్తున్నావా? ఆరో వచ్చేంత వరకు బయట కూర్చుంటాము, ఆరో వచ్చాక లోపలికి వస్తాము. నువ్వు బుక్కులు మాత్రం బాగా
ఏమన్నా జీవో ఉంటే జీవో అంటే పంపింది.
నువ్వు కాలేజీకి పర్మిషన్ లేకుండా రాకూడదు.
కాలేజీకి నీకు పర్మిషన్ ఉందా?
పర్మిషన్ ఉందా నీకు?
నీ పర్మిషన్ చూపించు నువ్వు.
మేము చూపిస్తాం.
ఏమిటికి? కాలేజ్ లోపల రావడానికి పర్మిషన్ ఉందా? ఎవరు చెప్పారు నీకు? ఎవరికి ఇచ్చావా?
లెటర్ ఉంది, అది లెటర్ తేపో.
స్టూడెంట్ లెటర్ ఉందా? చూపించు నాకు ఒకసారి.
పర్మిషన్
చూపించా నువ్వు నాకు ఒక లెటర్ చూపించు. నువ్వు స్టూడెంట్ నాకు ఒకసారి చూపించు.
మీకు అవసరం
ఎట్లంటే ఎవరంటారు లోపలికి వెళ్ళాలంటారు?
ఎవడు నువ్వు ఎట్లా చేయొచ్చా?
మరి ఎట్లా వెళ్తావు నువ్వు? నువ్వు ఎట్లా స్టూడెంట్ కాదు ఇది.
నువ్వు ఎట్లా
మీరు ఎట్లా కంప్లైంట్ చేసుకో, నువ్వు కంప్లైంట్ చేసుకో.
చెయ్యి.
ధర్నా చేస్తాం.
ఆ, చెయ్యి.
ధర్నా చేస్తాం, కూడా చేస్తాం, మాకు తెలుస్తుంది.
కాలేజీ పర్మిషన్ ఏమైనా ఉందా మీకు?
మీకు మీకు చెప్పి మీకు పని చేయాలా?
ఏది?
ఏది?
మీ కింద మేము పని చేస్తున్నామా?
ఏది?
మీ నీ- నీ- కాదు, నా కింద పని చేయలేదయ్యా నువ్వు.
మీ కింద మేము పని చేస్తున్నానా? మీ కింద పని చేస్తున్నామా?
నాకు
మరి పర్మిషన్
నీ కింద పని చేయడం
సమస్య ఎందుకు
కాదు.
కాదు.
వెళ్తావు నా లోపలికి? నా పర్మిషన్ లేకుండా ఎందుకు వెళ్తావు?
మీ సమ మీ
ఈ
నా పర్మిషన్ లేకుండా ఎందుకు
సమస్య పబ్లిక్ ప్రాపర్టీ కాదా?
నువ్వు బయట
వెళ్తావు నువ్వు?
మీ
మీ ఇంట్లో మీ
చేసుకో, ధర్నా చేసుకో,
పబ్లిక్
ఇంట్లోకి వెళ్ళొచ్చా మేము?
లోపలికి అలవ్ లేదు.
మీ ఇంట్లోకి వెళ్ళొచ్చా మేము?
కాదా?
మీ ఇంట్లో డ్రైవర్
సార్, నువ్వు విద్యా నువ్వు
నీ పర్మిషన్ లేకుండా
అది పబ్లిక్ కాదు భయ్యా, కాదు లేకపోతే నీ లేకపోతే మాది మెడ లేకపోతే నీది ఇన్స్టిట్యూట్ నీదా?
రిటైర్ అయిన తర్వాత వచ్చిన విద్యా సంఘం లీడర్గా వస్తున్నావు ఎందుకు వస్తాం సార్ మేము? ఆ? విద్యార్థి సంఘం లీడర్గా మేము వస్తున్నాం అంతేగాని
మాదే ఇది ఇన్స్టిట్యూషన్, మాదే ఇది. మా ఇన్స్టిట్యూషన్కి వెళ్దాం పర్మిషన్
స్వామి, మాది మా పర్మిషన్, అది పర్మిషన్ కావాలని చూపించాను.
బుక్కులు అమ్ముకాని పర్మిషన్ నీకు నీ బుక్కులు
ఏదైనా కానీ మాకు చూపించాలి. మాకు ఇవ్వకుండా ఎట్లా వెళ్తావు
పబ్లిక్ ప్రాపర్టీ ఇది.
అమ్ముకోమని ఇచ్చింది నీకు ఏమైనా పర్మిషన్?
ఆ?